ఇది బాధ లేదా అని అడుగుతున్నా. రాష్ట్రంలో జే బ్రాండ్ లిక్కర్ ఉందా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడే మా తమ్ముడు క్వార్టర్ బాటలు తెచ్చాడు. జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ అది, మీ జీవితాలతో ఆడుకునే బ్రాండ్ అది, మీ ఆరోగ్యానికి చేటు చేసే బ్రాండ్ అది, మీ జోబీలు గుల్లైపోయే బ్రాండ్ అది. నేనున్నప్పుడు అరవై రూపాయలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అది? ఎంత ఎంత? అది తాగితే కిక్కు రాదు, ఇంకో క్వార్టర్ బాటిల్ వేసుకుంటాడు. అంటే దినానికి నాలుగు వందల రూపాయలు ఒక మద్యానికి ఖర్చు పెడితే, తిండి తినకపోతే, ఇల్లు గడవకపోతే మీ కుటుంబం ఏమవుతుందని అడుగుతున్నా. ఈ డబ్బులు ఎవరికి పోతా ఉంది? ఎవరికి పోతా ఉంది అంటే మీలో ఇంకా చైతన్యం రాకపోతే మీ రక్తాన్ని తాగే జలగా ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది చాలనట్టు గంజాయి చేత కాదా నీకు? సమీక్ష చేసావు నువ్వు. ఐదేళ్లు దద్దమ్మ మార్గం ఉన్నావు ముఖ్యమంత్రిగా. అదే నేను చెప్తున్నా, నేను ముఖ్యమంత్రి అయిన వంద రోజుల్లో గంజాయి అమ్మేవాడు ఎవడన్నా ఉంటే వాడు ఈ భూమి మీద ఉండడానికి వీలు లేదు. అది నా పరిపాలన, అది దద్దమ్మ పరిపాలన, స్వార్థపరుల పరిపాలన. అవునా కాదా? దీనికి అదనంగా ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి. ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ విశాఖపట్నానికి వచ్చాయి. చేతగాని దద్దమ్మలు నా మీద విమర్శిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను సీఎంగా ఉంటే మక్కిలు ఇరగ్గొట్టి ఇంపోర్ట్ చేసిన వాడిని, వాడికి సపోర్ట్ చేసిన వాడిని బొక్కలో బారేసేవాడిని. అది తెలుగుదేశం పార్టీ సమర్థత. జగన్మోహన్ రెడ్డి కళ్ళబొల్లి మాటలొద్దు, సమాజాన్ని నాశనం చేసే కార్యక్రమాలు వద్దు. నీ వల్ల జాతి సర్వనాశనం అయిపోతా ఉంది, తెలుగు జాతి విచ్ఛిన్నం అయిపోతా ఉంది. ఒకప్పుడు నేను మన పిల్లల్ని కంప్యూటర్ నేర్పించి, IT నేర్పించి ప్రపంచం అంతా పంపిస్తే ఆ నాలెడ్జ్ ద్వారా ప్రపంచాన్ని జయించిన యువత ఇప్పుడు గంజాయి, జే బ్రాండు, అదే మాదిరిగా ఎక్కడ డ్రగ్స్ అలవాటు పడిపోయి నిర్వీర్యం అయిపోతా ఉంటే బాధ లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అదే నా బాధ, అదే నా ఆవేదన, అదే నా ఆక్రోశం, అదే నా కోపం. అందుకే మంచి ఎండలో మీటింగ్ పెడితే నాతో సమానంగా మీరు కూడా వచ్చారంటే మీలో ఉండే ఆవేదన కనపడస్తా ఉంది, బాధ కనపడస్తా ఉంది, ఈ ప్రభుత్వం పైన కోపం కనపడస్తా ఉంది. తమిళలో ఇవే కాదు, ప్రతి ఒక్క కుటుంబం నాశనం అయిపోయిందా? ప్రతి ఒక్క వ్యక్తి నష్టపోయాడా? ప్రతి ఒక్క గ్రామం నష్టపోయిందా? ఇచ్చేది పది రూపాయలు, ఎడమ చేత్తో పది రూపాయలు ఇచ్చి పది రూపాయలు ఇస్తున్నానని ముప్పై రూపాయల పబ్లిసిటీ సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో వేసుకుంటూ కూర్చుంటారు. కానీ ఒక్క విషయం చూడండి, మీ దగ్గర నుంచి లాగేసిన డబ్బులు వంద రూపాయలు, ఇచ్చేది పది, దోచేది వంద. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీలో చైతన్యం వచ్చిందా? ఆలోచించారా? లెక్కేశారా? ఏమి ఇచ్చాడో ఏం పోగొట్టుకున్నా లెక్కేశారా? ఎవరైనా సరే మీ ఆదాయం పెరిగిందా? మీ ఖర్చులు తగ్గాయా? మీ జీవన ప్రమాణాలు బాగున్నాయా? మీరు ధైర్యంగా జీవితాన్ని గడిపే పరిస్థితిలో ఉన్నారా? మరి ఎట్లా బానిసలు మారి బతుకుతారా మీరు? నేను ఐదు ఉదాహరణలు మాత్రం చెప్తున్నా. ఏం తమ్ముళ్ళు, కరెంటు బిల్లు నేనున్నప్పుడు ఎంత కట్టేవాడు? రెండు వందలు కట్టేవాడు. ఆ రోజు రెండు వందలు కట్టే బిల్లు ఇప్పుడు ఎంత అయింది? వెయ్యి రూపాయలు అయింది. అవునా కాదా? అంటే ఎంత పెరిగింది? ఎనిమిది వందలు పెరిగింది. అవునా కాదా? అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఐదు వందల భారం చూసుకుంటే నెలవారీగా ఐదు వందలు అదనంగా భారం వస్తుంది. పన్నెండు నెలలంటే ఆరు వేలు వస్తుంది. మొత్తం కలిసి దానికంటే ఎక్కువ వాడితే ఇంకా ఎక్కువ వస్తుంది. అంటే ఒక్క కరెంటు విషయంలో తలసరి ప్రతి ఒక్క కుటుంబం ముప్పై వేల రూపాయలు అదనంగా భారం పడే పరిస్థితి వచ్చింది ఒక్క కరెంటు విషయం. అవునా కాదా? ఒకప్పుడు ముద్దనూరు థర్మల్ స్టేషన్లో కరెంటు ఉత్పత్తి చేసేవాళ్ళం. విజయవాడ హైడ్రో కరెంట్ వచ్చేది. ఈ రోజు ఏ ఊరికి ఆ ఊరు కరెంటు తయారు చేసుకోవచ్చు. సోలార్ వచ్చింది, దానికి కూడా నేనే చొరవ తీసుకున్నాను. విండ్ వచ్చింది, కరెంటు రేట్లు తగ్గుతాయని చెప్పాను. నేను ఒక మాట చెప్పాను, ఇవన్నీ వస్తే రూపాయి యాభై పైసల నుంచి రెండు రూపాయలకే కరెంట్ వచ్చే రోజు వస్తుందని నేను ఎప్పుడో చెప్పాను. దుర్మార్గుడు వచ్చి అరవై వేల కోట్ల రూపాయలు మీ మీద భారం వేశాడు. అవినీతి, అసమర్థత, అడుగడుగున నిర్లక్ష్యం మీ జీవితాలకు శాపంగా మారి.